మీద బర్త్ డే ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ పేరెంట్స్ చెప్పారా ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష ప్రదేశంలో ఇవన్నీ చేయడం చట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి చాలా అందరు నోట్ పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంత్ పాషా పృథ్వీరాజ్ టేక్ ద చార్జ్ అందరు పేర్లు తీసుకోండి కూడా ఇతని గెటప్ బాగా ఉంది కదా ఏందది పైన కిరీటమా కిరీటము గజమాల లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లే రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు డిమార్ట్ ఎట్ ఎక్స్క్యూజబుల్ డిమార్ట్ ముందు రోడ్ గురించి మనం రోడ్ రోడ్ ఎట్లా బ్లాక్ చేస్తారు మీద వాట్ ఈస్ బాగా టేక్ ఆల్ ద నేమ్స్ అండ్ డీటెయిల్స్ మీ మేనేజ్మెంట్ తో మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ల మీద ఎందుకు అలో చేస్తున్నారు ప్రతిదీ కూడా తీసుకుంటాము అన్ని బీటెల్ తీసుకుంటాం మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సీ మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనగాలైతారు గుర్